నమస్కారం, Galam News కు స్వాగతం. నేను మీ వరద నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అట్టహాసంగా అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమం. పర్యాటక మంత్రి కందుల దుర్గేష్ పనితీరును ప్రశంసించిన వక్తలు. దుర్గేష్ నేతృత్వంలో ఏపీలో పర్యాటక అభివృద్ధి జరుగుతుందన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. 94.44 కోట్ల రూపాయలతో రాజమహేంద్రవరంలోని పుష్కర్ ఘాట్ చెంతన కేంద్ర పర్యాటక సాంస్కృతిక మంత్రి గజేంద్ర షెకావత్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఎంపీ పురంధరేశ్వరి, మంత్రి కందుల దుర్గేష్, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారుల సమక్షంలో అట్టహాసంగా అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన జరిగింది. తొలుత సభావేదిక ఆవరణలో అఖండ గోదావరి పర్యాటక విశేషాలు తెలుపుతూ ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను కేంద్ర రాష్ట్ర మంత్రులు, అధికారులు సందర్శించారు. అంతకుముందు రాజమహేంద్రవరం సమీపంలోని మధురపూడి విమానాశ్రయంలో మంత్రులు కందుల దుర్గేష్, కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ కు ఘన స్వాగతం పలికారు. అనంతరం రాజమండ్రికి తొలిసారి విచ్చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు కూటమి శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఈ సందర్భంగా అఖండ గోదావరి ప్రాజెక్టుతో చారిత్రక నగరం రాజమహేంద్రవరం ఇకపై అంతర్జాతీయ, దేశ, రాష్ట్ర పర్యాటకులతో పర్యాటక శోభను సంతరించుకోనుందని వక్తలు ఉద్ఘాటించారు. ఈ సందర్భంగా కేంద్ర పర్యాటక సాంస్కృతిక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ మాట్లాడుతూ రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన జరగడం చాలా సంతోషంగా ఉందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అభ్యర్థన మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో ఎన్నో శంకుస్థాపనలు చేసుకుంటున్నామని తెలిపారు. ఏపీలో ప్రాజెక్టుల రూపకల్పనకు CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ పురంధరేశ్వరులు కృషి చేస్తున్నారని ప్రశంసించారు. చారిత్రక నగరి అయిన రాజమహేంద్రవరంలో కొలువై ఉన్న పుష్కర్ ఘాట్ను ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చేస్తామన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ రాజమండ్రి అనగానే గుర్తొచ్చేది గోదావరి తీరమన్నారు. తీరం వెంబడి నాగరికత, నాగరికత ఉన్న చోట భాష అభివృద్ధి చెందుతుందని అభిప్రాయపడ్డారు. అలాంటి నేల ఆంధ్రుల అన్నపూర్ణగా పేరుగాంచిన డొక్కా సీతమ్మకు, మహాభారతాన్ని తెలుగులో అనువదించిన ఆదికవి నన్నయ్యకు, ఎంతో మంది కళాకారులకు, సామాజికవేత్తలకు, బాపు రమణల్లో ఒకరైన ముళ్ళపూడి వెంకటరమణ తదితర ఎందరో గొప్ప వ్యక్తులకు జన్మనిచ్చిందని తెలిపారు. హ్యావ్లాక్ బ్రిడ్జి చాలా పురాతనమైందని, చాన్నాళ్లుగా నిరుపయోగంగా ఉందని, దాన్ని బాగు చేసుకుని టూరిజం ప్రాజెక్టుగా వినియోగించుకోవాలన్నది చాలా దశాబ్దాలుగా గోదావరి ప్రజల ఆకాంక్ష అని చెబుతూ ఈ కలను సాకారం చేసే దిశగా ముందుకు వెళ్తున్నామని స్పష్టం చేశారు. దాదాపు 450 కోట్లతో 7 టూరిజం ప్రాజెక్టుల పనులకు ప్రారంభిస్తున్నామన్నారు. ఏపీలో నదుల సంస్కృతిలో భాగమని, ఈ క్రమంలో పుష్కర్ ఘాట్ అభివృద్ధితో పాటు చారిత్రక కళా సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. అన్నవరం, గండికోట, శ్రీశైలం తదితర ప్రాంతాలు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ నేతృత్వంలో అభివృద్ధి చెందుతున్నాయని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి సహకారంతో 2035 నాటికి 35 లక్షల మంది పర్యాటకులకు అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు ద్వారా ఆకర్షించేలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పర్యాటక కేంద్రాలకు పునర్జీవనం పోసేలా ప్రధాని నరేంద్ర మోదీ సహకారం తీసుకుంటున్నామని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు నాయకత్వం పర్యాటక రంగాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో ఈ నేలబిడ్డ కందుల దుర్గేష్ సారథ్యంలో పర్యాటక రంగం ముందుకు వెళ్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అఖండ గోదావరి ప్రాజెక్టుకు ముందుండి సహకారం అందించిన ఎంపీ పురంధరేశ్వరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. వికసిత రాజమహేంద్రలో భాగంగా అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు శంకుస్థాపనతో పాటు పలు ప్రాజెక్టులు ప్రారంభించడం జరుగుతోందని, 100 ఏళ్లకు పైగా చరిత్ర కలిగి నిరుపయోగంగా ఉన్న హ్యావ్లాక్ వంతెన ప్రాధాన్యతను గుర్తించి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తోందన్నారు. రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమా ఆటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అఖండ గోదావరి ప్రాజెక్టుతో ఆధ్యాత్మిక, సాంస్కృతిక, చారిత్రక రాజధాని రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాలకు మరింత శోభ తెస్తాయన్నారు. ఉభయ గోదావరి జిల్లాల పర్యాటక కేంద్ర ప్రాజెక్టు ఈ అఖండ గోదావరి అని తెలిపారు. 94.44 కోట్ల అంచనా వ్యయంతో అఖండ గోదావరి ప్రాజెక్టుకు శంకుస్థాపన జరగడం శుభ సందర్భంగా భావిస్తున్నామని ఆనందం వ్యక్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ రామనాయుడు మాట్లాడుతూ తూర్పు పర్యాటక సింహద్వారంగా ఉన్న రాజమహేంద్రవరం చారిత్రక వైభవాన్ని ప్రపంచవ్యాప్తం చేసేలా అఖండ గోదావరి ప్రాజెక్టు తీసుకురావడం సుపరిణామన్నారు. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ తొలిసారి రాజమహేంద్రవరం విచ్చేసిన పొలిటికల్ స్టార్ పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికారు. ఈ ఏడాది సుపరిపాలన సభతో కూటమి ప్రభుత్వం భవిష్యత్ కార్యాచరణ ఏంటో తెలిపామని, అనంతర కూటమి శ్రేణుల్లో ఉత్సాహం నెలకొందని, ప్రజల్లో బలమైన విశ్వాసం ఏర్పడిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చి చౌదరి, ఆదిరెడ్డి వాసు, బొలిశెట్టి శ్రీనివాస్, బత్తుల బలరామకృష్ణ, చిర్రి బాలరాజు, మద్దిపాటి వెంకటరాజు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ముప్పిడి వెంకటేశ్వరరావు, ఎమ్మెల్సీలు సోము వీర్రాజు, పర్యాటక శాఖ principal secretary Ajay Jain, civil supplies corporation chairman Thota Sudheer, RUDA chairman Boddu Venkataramana Chowdary, జిల్లా collector P Prashanti, SP D Narasimha Kishore, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Thank you very much, Honorable Pawan Kalyan Garu. With us, Honorable Minister Shri Durgesh Garu, Honorable MP Sahiba Purandeswari Garu, all the fellow public representatives, officials from Ministry of Culture, Director General of National Council of Science Museum, the officials of the state government, and dear friends. Today I am happy to present here in this green city, the city which is known as cultural capital of Andhra Pradesh, the city which is vibrant, the city which has different colors to offer. Today we are here to inaugurate this Science City or Science Museum developed by National Council of Science Museum with the support of Ministry of Culture, Government of India, under the leadership of Honorable Prime Minister Modi ji and the state government. Friends, we are putting up in the scientific era, and this curiosity to know how things works, it is the mother of the science and innovation through the ages. And with this curiosity sense, only we have come up to this place and we have arrived into this era of artificial intelligence and the science, scientific developments. Today, this having inaugurated this beautiful science museum, I'm sure it is going to benefit not only the common people, but especially to the school students. And it is going to help to inculcate the scientific aptitude, analytical thinking, innovative thinking, which is really, really very critical and very important for not only the development of the students, not only for the development of science and scientific aptitude among the students, but it is equally and more important for the development of the, for the realization of the dream which Honorable Prime Minister Modi ji have seen for our beloved country, India, during the
Rajamahendravaram science centre building ప్రారంభోత్సవానికి విచ్చేసిన కేంద్ర పర్యాటక శాఖ మంత్రి, కల్చర్ మినిస్టర్ శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో రాజమహేంద్రవరంలోని బొమ్మూరులో 5 ఎకరాల ప్రాంగణంలో 15 కోట్ల 20 లక్షల వ్యయంతో నిర్మించిన ఈ సైన్స్ పార్క్ని ఈరోజు ప్రారంభించాం. ఇక్కడ ఏర్పాటు చేసిన సైన్స్ పార్క్ ఈ ఫన్ సైన్స్ గ్యాలరీ విద్యార్థులు సైన్స్ అండ్ టెక్నాలజీ పట్ల వారి ఆసక్తిని పెంచేందుకు ఉపయోగపడుతుంది. ఈ ప్రాజెక్ట్ నిర్వహణను బెంగళూరులోని Visvesvaraya Industrial and Technological Museum ద్వారా అమలు చేయబడింది. విఐటిఎం అనేది National Council of Science Museums పరిధిలో పనిచేస్తూ శాస్త్ర విజ్ఞానాన్ని ప్రజలకి అందించడంలో లక్ష్యంగా ఉన్న సంస్థ. విద్య, విజ్ఞానం, కొత్త ఆవిష్కరణల పట్ల ఆసక్తిని పెంపొందించే క్రమంలో సైన్స్ పార్క్ ప్రత్యేకించి మనం ఈ గోదావరి జిల్లాలకి, ఆంధ్రప్రదేశ్కి ఒక సరికొత్త మైలురాయిగా నిలవనుంది. కొత్త ఆవిష్కరణలు ప్రోత్సహించడం, విద్యార్థుల్లో విజ్ఞానాన్ని పెంపొందించడం వంటి లక్ష్యాలను ముందుకు తీసుకెళ్తున్నాం. దీనికి సంపూర్ణమైన సహకారం అందించిన మన గౌరవనీయులు ప్రధానమంత్రి గారికి వారి మరవలేనిది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఇది వెంటనే దీన్ని పూనుకొని పూర్తి చేయటం మనస్ఫూర్తిగా వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ Scheme for Promotion of Culture of Science SPARKS ద్వారా దీనికి సహకారం అందించిన కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంతీయ సైన్స్ కేంద్రానికి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం గొరగనమూడి గ్రామంలో జన్మించి భౌతిక శాస్త్రంలో ఎన్నో అద్భుతమైన పరిశోధనలు చేసి అత్యున్నత పురస్కారాలు అందుకున్న భౌతిక శాస్త్రవేత్త శ్రీ స్వామి జ్ఞానానంద్ గారి పేరు పరిగణలో ఉంది. దీని ద్వారా ఆయన సేవల్ని ఈ కొత్త తరానికి తెలియజేస్తాం. ఆయన అందించిన సేవలకి గుర్తింపించినట్టుగా ఇది మనం భావించాలి. అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, ఎంపీ, రాజమండ్రి నియోజకవర్గం ఎంపీ మేడం పురంధేశ్వరి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎమ్మెల్యేలందరికీ, నాయకులందరికీ పేరు పేరున, బుచ్చయ్య చౌదరి గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి ముందు నడిపించిన రామానాయుడు గారికి, గంధ దుర్గేష్ గారికి, సోము వీర్రాజు గారికి, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, బత్తుల బలరామకృష్ణ గారికి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకి, ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ సైన్స్ విభాగానికి ముందు నడిపించిన ఈ సిబ్బంది అందరికీ, అధికారులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.